హలో అండి, గుడ్ ఈవినింగ్. సో మా శ్యామలక్క నిన్న మళ్ళీ మాట్లాడేసింది. సో ఈరోజు అక్కతో కొంచెం పొలైట్గా మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. అక్క ఏదో చెప్తా ఉండవు కదా నువ్వా, రాజశేఖర్ రెడ్డి గారు ఆడవాళ్ళ కోసం రెండు అడుగులు ముందుకేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు అడుగులు ముందుకేసాడంట. ఏడేసాడక్క మహిళల కోసం? ఏదో చెప్తా ఉండవు కదా నువ్వు. సరే, నీకు తెలియని విషయాలు నేను చెప్పనా? నీకు తెలిసే ఉంటదిలే, కాకపోతే మీరు చేయని విషయాలు చెప్పుకోరు కదా. ఆ రాగానే సిబిఎస్ రద్దు చేస్తా అన్నాడు. సో అది ఆడవాళ్ళకి మేలు జరుగుతుందని నువ్వు అనుకోవట్లేదా, లేకపోతే తెలీదా? తర్వాత పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పా. సో దానివల్ల మహిళలకు ఉపయోగం లేదని చెప్ప ఆ ఉపయోగం లేదని చేయలేదా, లేకపోతే నీకు తెలీదా? తర్వాత every year job calendar release చేస్తానని చెప్పా. సో దానివల్ల ఆడవాళ్ళకు ఉపయోగం లేదని తెలీదా, లేకపోతే నీకు తెలీదా, ఉపయోగం లేదని చేయలేదా? ఏది కరెక్ట్? ఆ మీరు చేసింది కరెక్టా, లేకపోతే ఏం చేయకూడదు అనుకోవడం కరెక్టా? ఏది కరెక్టు? ఏదైనా తెలుసుకొని మాట్లాడు. అసలు నీకు ఆ స్క్రిప్ట్ రాసిచ్చింది ఎవరో గానీ తట్టాపొక్క మాటలన్నీ మాట్లాడుతూ ఉంటావు, సరేనా?